Pedda Amberpet Kandor Shine School ఘటనలో ప్రిన్సిపల్ను సస్పెండ్ చేస్తున్నట్లు యాజమాన్యం ప్రకటించింది. విద్యార్థులు బొట్టు పెట్టుకుని వచ్చారని ప్రిన్సిపల్ లక్ష్మారెడ్డి వారిని కొట్టి బలవంతంగా వాష్రూంలోకి తీసుకువెళ్లి బొట్టు తీయించాడు. ప్రిన్సిపల్ తీరుపై స్కూల్లో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. పేరెంట్స్ ఆందోళనతో దిగొచ్చిన యాజమాన్యం లక్ష్మారెడ్డిని సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించారు. తమ దృష్టికి ఈ విషయం రాలేదని విద్యార్థుల తల్లిదండ్రులు చెప్పగానే అతనిపై చర్యలు తీసుకున్నామన్నారు. స్కూల్లో జరిగిన పొరపాటుకు క్షమించాలని కోరారు.
మధ్యాహ్నం వరకు వెయిట్ చేయడం కాదమ్మా, మీకంటే పని లేకుండా మాకు పని ఉంటుంది కదా, పని లేక ఎవరు ఈడ? మీరు ఎట్లా టైంకి రావడానికి? ఒక్క నిమిషం, మాకు బాధ, ఒక్క నిమిషం మేడం, మాకు ఇట్లా బాధ ఉండదు, మాకు ఇట్లా బాధ లేదు మేడం.
హలో సార్, అంటే ఏమైందంటే ఇవాళ పొద్దుగాల బొట్టు పెట్టుకొని స్కూల్కి పోయినా సార్. స్కూల్కి పోగానే అసెంబ్లీ పోయినాక యాంకర్స్ మాట్లాడిన తర్వాత చిన్న స్టేజ్ దిగి అందరినీ యూనిఫామ్ చెక్ చేసుకుంటూ వచ్చిండు సార్. వెనకకు వచ్చి నేను లాస్ట్లో నిలబడ్డా సార్. లాస్ట్లోకి వచ్చి ఏంట్రా బొట్టు పెట్టుకున్నావు అన్నాడు సార్. బొట్టు పెట్టుకున్నాను కానీ నాకు అర్థం కాక సార్ I didn't understood అన్నా సార్. అంతే మెడల్ మీద ఐదారు షాట్లు కొట్టిండు సార్. ఐదారు షాట్లు కొట్టగానే పోయి కడుక్కోపో అని వాష్రూమ్ దాకా దొబ్బుకోయిండు సార్. కడుక్కొని వచ్చి అసెంబ్లీలో నిలబడ్డా సార్. ఇక అదే అసలు క్లాసులలో కూడా సార్ అసలు బొట్టు పెట్టుకుని ఎవరో నాకు అనిపిస్తే బొట్టు తీసేయి ఎందుకు పెట్టుకున్నావు అన్నట్టు మాట్లాడతారు సార్.
స్టాండర్డ్ శ్రేణి స్కూల్లో ప్రిన్సిపాల్ లక్ష్మయ్య అని చెప్పి విద్యార్థిని బొట్టు పెట్టుకున్నందుకు డైలీ విద్యార్థి పిల్లలందరినీ కొడుతున్నాడు. ఇట్లా ఒక్కటి కాదు, దగ్గర దగ్గర ఎంతోమంది పేరెంట్స్ని కొట్టడం జరిగింది ఇప్పటికీ. అయితే మా పేరెంట్స్ పిల్లలు మాకు చెప్పడంతో మేము ఇక్కడికి వచ్చినాము. అసలు ఎంత నిర్లక్ష్యం అంటే ఆ లక్ష్మారెడ్డి అనేటైనా కొట్టిండు, అతను ఇప్పుడు లేడు, లీవ్లో ఉన్నాడు. ఫస్ట్ లీవ్లో ఉన్నాడు అని చెప్పాడు, తర్వాత ఇంకోటి అని చెప్పారు. ఇప్పుడు మేనేజ్మెంట్ వీడికి లోపలికి రాగానే వాళ్ళు ఏమంటున్నారు, సార్ సారీ మేము వీళ్ళ హిందువులమే అని చెప్పి మొత్తం మ్యానిపులేట్ చేస్తున్నారు. అందరికీ బొట్టు పెట్టి బయటికి తీసుకొని వస్తున్నారు. లేదు సార్ ఇది అని చెప్పి మమ్మల్ని లోపలికి తీసుకొని వెళ్ళి ప్రెస్ వాళ్ళు వస్తున్నారు, మీరు రండి, మీకు ఎన్ని కావాలి ఇప్పుడు వాళ్ళకి ఎన్ని కావాలి అని చెప్పి అమౌంట్ ఇచ్చి మేనేజ్ చేసే ఇల్లు సిస్టమ్ ఇల్లు పెట్టారు. ఇది ఫస్ట్ టైం కాదు, ఇది ఫోర్త్ టైం ఇది కావడము. అయినా కానీ ఇప్పుడు మేము వాళ్ళ డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయాలి, అట్లనే విద్యార్థికి సారీ చెప్పాలి.
సస్పెన్షన్ దేని గురించి? ఆగరాదన్నా, ఆగరాదన్నా. ఆయనకి ఏం తెలియదు, ఎందుకు కవర్ చేస్తున్నావు? నువ్వు ఎందుకు కవర్ చేస్తున్నావు? హౌస్ కవర్ చేస్తున్నావు? మరి ఏంది? ఇప్పటికీ ఇతనికి రీజన్ తెలియదు, దేని గురించి సస్పెండ్ చేస్తున్నా రీజనే తెలియదు. చైర్మన్ అసలు తెలియనే తెలియదు.
నీకు లేదా? కాదు, మీరు ఏంటి దీంట్లో ఫ్యాకల్టీయా, వాచ్మెనా, చైర్, ఏ ఫ్యాకల్టీ?
సార్, మీరు చైర్మన్ గారు చెప్పండి.
నేను వాచ్మెన్, ఫ్యాకల్టీని, అన్ని పనులు నేనే చేసుకుంటా సార్.
అది కాదు.
సార్, ఇక్కడ
సార్ దయచేసి చెప్తున్నా సార్, దయచేసి జరిగిన దానికి క్షమించండి సార్.
మాట్లాడండి, మీరు మాట్లాడండి. మరి మేము అడుగుదాం కదా బ్రదర్ క్వశ్చన్. మేము అడగముందుకే మీరే ఉరుకుతుంటారు, మరి అడుగురు మరి ఇక.
సారు ఏది సార్ బొట్టు పెట్టుకున్నందుకు ఆయన కొట్టిండని చెప్పాడు. క్షమించండి సార్, ఆ సార్ని సస్పెండ్ చేస్తున్నాను. ఇది మళ్ళీ రిపీట్ కాదు, మళ్ళీ ఇది రిపీట్ కాకుండా చూసుకునే బాధ్యత నాది, క్షమించండి.
Pedda Amberpet Kandor Shine School ఘటనలో ప్రిన్సిపల్ను సస్పెండ్ చేస్తున్నట్టు యాజమాన్యం ప్రకటించింది. విద్యార్థులు బొట్టు పెట్టుకొని వచ్చారని ప్రిన్సిపల్ లక్ష్మారెడ్డి వారిని కొట్టి బలవంతంగా వాష్రూంలోకి తీసుకువెళ్లి బొట్టు తీయించారు. ప్రిన్సిపల్ తీరుపై స్కూల్లో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. పేరెంట్స్ ఆందోళనతో దిగొచ్చిన యాజమాన్యం లక్ష్మారెడ్డిని సస్పెండ్ చేస్తూ ప్రకటించారు. తమ దృష్టికి ఈ విషయం రాలేదని విద్యార్థుల తల్లిదండ్రులు చెప్పగానే అతడిపై చర్యలు తీసుకున్నామన్నారు. స్కూల్లో జరిగిన పొరపాటుకు క్షమించాలని కోరారు.